ప్రేమ ఎంత మధురం పార్ట్ ఫైవ్ రచన మీనా కుమారి గారు. సుజాత వెళ్ళిపోయాక శ్రీకృష్ణ పాటలు మొదలుపెట్టాడు. విరహం కూడా సుఖమే కదా, విరహపు చింతన మధురము కదా, వియోగ వేళల అని పాడుతున్న శ్రీకృష్ణ పాటకు హాయ్ శ్రీకృష్ణ గారు అని పలకరింపు అడ్డమొచ్చింది. చూస్తే శ్రీవల్లి. ఆంటీ గారు పెట్టిన చెట్లు చాలా బాగున్నాయి, చూద్దామని వచ్చాను అంది శ్రీవల్లి నవ్వుతూ. ఇలాంటి పూల తోటలో కూడా విరహపు పాటలు పాడుతున్న మీ బాధను విన్నాను, అందుకే మీకు ఒక వరము ఇవ్వదలుచుకున్నాను అంది శ్రీవల్లి. ఏంటి అన్నాడు అమాయకంగా శ్రీకృష్ణ. మీరు మా అక్కను ప్రేమిస్తున్నారని నాకు తెలుసు అంది శ్రీవల్లి నవ్వుతూ. ఎవరు చెప్పారు? మా అమ్మ అన్నాడు శ్రీకృష్ణ. ఆంటీ ఏమన్నా నా తోటమ్మాయా? అలాంటి మాటలు నాకు చెబుతారా? అంతే శ్రీవల్లి, నీకేం తెలుసు మా అమ్మ సంగతి అని మనసులో నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. మీ కళ్ళు మీ కళ్ళు అయ్యబాబోయ్, నేను మీ కళ్ళలోకి చూస్తుంటే మీతో ప్రేమలో పడేలాగా ఉన్నాను అని తనకు తానుగా సర్దుకున్నట్లు నటించింది శ్రీవల్లి. ఆమె వేస్తున్న చిలిపి వేషాలకు నువ్వు వచ్చింది నవ్వొచ్చింది శ్రీకృష్ణకు. అబ్బా అలా నవ్వకు శ్రీకృష్ణ బావా, తొందరపడి అక్కను లవ్ చేశావు. నేనైతే నువ్వు చెప్పే అంతసేపు వెయిట్ చేసేదాన్ని కాదు, ఏకంగా ఇద్దరు పిల్లల్ని కనేసేదాన్ని ఆ అంటూ ఆశ్చర్యంగా చూశాడు శ్రీకృష్ణ. ఛీ అలా చూడకు, కలలో నేను చెప్పేది అని నవ్వింది శ్రీవల్లి. నాకు ఆడవాళ్లతో మాట్లాడడం అస్సలు అలవాట్లేదు, అలా మాట్లాడకు, కంగారుగా ఉందన్నాడు శ్రీకృష్ణ రాని నవ్వు తెచ్చుకుంటూ. మాకు మాత్రం డైలీ అందరి మగాళ్ళతో మాట్లాడడం అలవాటు అనుకున్నారా ఏమిటి? ఏదో బుద్ధావతారంలా ఉన్నారని ధైర్యం చేసి మీతో మాట్లాడుతున్నాను అంది శ్రీవల్లి పకపక నవ్వుతూ. ఎవరైనా చూస్తే బాగోదు, ఎందుకలా నవ్వుతావు పదే పదే అన్నాడు శ్రీకృష్ణ. ఎవరు చూడకపోతే అడ్వాన్స్ అయిపోతారా ఏంటి? నేను అలాంటి దాన్ని కాదసలు, అర్థమైందా అంది శ్రీవల్లి కొంటెగా నవ్వుతూ. అయ్య బాబోయ్, వీళ్ళక్కకు ఈ అమ్మాయికి అసలు సంబంధమే లేదు, నువ్వు వచ్చిన సంగతి చెప్పనే లేదు శ్రీవల్లి అన్నాడు శ్రీకృష్ణ. అబ్బా నా పేరు ఎంత అందంగా ఉందో మీ నోటి వెంట వింటుంటే మైమర్చిపోతున్నాను బావా, అక్కని పిలవండి ఒక్కసారి అలా అంది శ్రీవల్లి తెగ సిగ్గుపడిపోయినట్టు నటిస్తూ. నాకు పని ఉంది, నేను వెళ్తున్నానంటూ లేచాడు శ్రీకృష్ణ. సరిపోయింది మహానుభావా, ఎన్ని మాటల్లో పెట్టను బావా, మీ అమ్మే ఫుల్ పర్మిషన్ ఇచ్చేసింది నాకు అని మనసులో అనుకుంటూ ఏం లేదు బావా అంటూ మొదలుపెట్టింది శ్రీవల్లి. బావా అంటే మాత్రం అడ్డం చెప్పడు గురుడు, అక్క దగ్గర మాత్రం గుండ్రాయిలా ఉంటాడు. ఓరి నాయనో, వీళ్లకు ప్రేమ పాఠాలు నేర్పమని నన్ను నియమించింది ఆంటీ. సాయంత్రం మేము మంచి మూవీకి వెళ్తున్నాం, మీకు కూడా టికెట్ తీసి పెడతాను, తప్పకుండా రండి. Full love story, romantic scenes చాలా అంటూ నవ్వుతూ చూస్తుంది శ్రీకృష్ణ వైపు శ్రీవల్లి. చెప్పండి బావా సమాధానం అంది శ్రీవల్లి. కాసేపు తటపాటాయించి మనసులో ఆనందంగా ఉన్న పైకి చెప్పకుండా నటిస్తున్న శ్రీకృష్ణ వైపు చూసి చెప్పు బావా అంది శ్రీవల్లి నవ్వుతూ. అలౌకిక అందంగా రెడీ అయ్యేలాగా చేసింది శ్రీవల్లి. తను కూడా బాగా రెడీ అయ్యింది. సినిమాకి ఇంత అవసరమా అంది అలౌకిక నవ్వుతూ. అవసరమే, సినిమా హాల్లో ఏ రాకుమారుడో రావచ్చు, ఈ యువరాన్ని ఎత్తుకుపోవచ్చు, అప్పుడు నాకు లైన్ క్లియర్ అయిపోవచ్చు. ఎన్నాళ్ళు పడుకుంటామే ఒంటరిగా, ఎంత కష్టంగా ఉంటుందో నా మట్టుకు నాకే అంది శ్రీవల్లి మెలికలు తిరిగిపోతూ. ముఖ్యంగా ఎదురుంటి శ్రీకృష్ణ నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు కలలోకొచ్చి అంటున్న శ్రీవల్లిని చూస్తూ, ఏం మాటలే అవి, నీ వయసెంత, ఒక్కటిచ్చాననుకో అంటూ ముద్దుగా బెదిరించింది అలౌకిక. నా కలలోకొచ్చినా కూడా నిన్నే చూస్తూ ఉంటాడు అంటూ నవ్వింది శ్రీవల్లి అలౌకిక వైపు చూస్తూ. నోర్ముయ్, ఆ అబ్బాయి అలాంటి వాడు కాదు, వింటే ఎవరైనా మనల్ని తప్పు పడతారు అంది అలౌకిక. ఓయమ్మో ఓరయ్యో, ఎంత నమ్మకం ఎదురింటి అబ్బాయిపై అంటూ నవ్వింది శ్రీవల్లి. మంచివాడు కాబట్టి అప్పుడప్పుడు నేను అతని బండెక్కి కూడా వస్తూ ఉంటాను. ఏంటి నువ్వు అతని బండెక్కి వచ్చావా అని అడిగింది శ్రీవల్లి ఆశ్చర్యంగా. సినిమా టైం అవుతుంది కదులు అంది అలౌకిక. వెళ్ళేసరికి అక్కడ వెయిట్ చేస్తున్న శ్రీకృష్ణకు అలౌకిక చూడకుండా సినిమా టికెట్ ఇచ్చేసింది శ్రీవల్లి. మేం వెళ్ళాక కాసేపటికి రండి అన్నది చిన్నగా శ్రీవల్లి. సినిమా అప్పుడే బిగిన్ అవుతుంది. అలౌకిక పక్క సీట్లో కూర్చున్నాడు శ్రీకృష్ణ. తన గుండె చప్పుడు తనకే వినిపించసాగింది శ్రీకృష్ణకు. హలో అంటూ పలకరించింది అలౌకిక. అమ్మయ్య, ఎవరో వస్తారని భయపడ్డా అంటున్న అక్కను చూసి ఆశ్చర్యపోయింది శ్రీవల్లి. మొత్తానికి బాడీగార్డ్ లాగా బాగానే ఉపయోగించుకుంటుంది శ్రీకృష్ణను అక్క. నమ్మకం బాగానే ఉంది, ప్రేమ పుట్టడం లేదెందుకు అని ఆలోచనలో పడింది. హీరో హీరోయిన్స్ లవ్ సీన్స్ వచ్చాయి. అబ్బా సూపర్ కదా అక్క అంటూ అరిచింది శ్రీవల్లి. నోర్ముయ్, అందరు చూస్తున్నారు, సినిమా మనమే కాదు అంది అలౌకిక చిన్నగా. హీరో హీరోయిన్ నీ దగ్గరకు తీసుకుగానే చప్పట్లు కొట్టేసింది శ్రీవల్లి ఆనందంగా. సినిమా ముఖం ఎరుగువా, ఏంటా గోలా అంది అలౌకిక కొద్దిగా కోపంగా. సినిమాలో హీరో హీరోయిన్స్ కౌగిలించుకున్న అరవకూడదా, అసలు ఏంటి నీ గోలా అంటూ అరిచింది శ్రీవల్లి. శ్రీకృష్ణకు గోలకు మతిపోయింది. ఏంటమ్మాయి అనుకున్నాడు ఆశ్చర్యంగా శ్రీవల్లిని చూస్తూ. పోసిని బొందా పడా, దూరం జరగకే, హీరోని ఎవరైనా వచ్చి తన్నుకుపోతారే పిచ్చి మొహమా అంటూ అంటున్న శ్రీవల్లిని అలాగే చూసింది అలౌకిక. సినిమాలో హీరో హీరోయిన్ గురించి అంటూ నవ్వింది శ్రీవల్లి. పక్కనే కూర్చున్న అలౌకిక చెయ్యి రెండుసార్లు తగిలింది శ్రీకృష్ణకు. మంచి పెర్ఫ్యూమ్ వాసన ముక్కుపుటాలకు తాకింది. అనిర్వచనీయమైన భావంలోకెళ్ళాడు శ్రీకృష్ణ. ఇంతలో వెనుక వాళ్ళు శ్రీవల్లిని పిలిచి, ప్లీజ్ కొంచెం నిశ్శబ్దంగా ఉండరా అంది వయ్యారంగా ఆ అమ్మాయి. కొత్తగా పెళ్ళైన జంటలా ఉన్నారు, మిడిసి పడుతుంది పాప అంది చిన్నగా శ్రీవల్లి. మెదలకుండా ఉండు, ఇక నిన్ను తంతా నేను అంది అలౌకిక. ఆ మాటకు నవ్వాడు శ్రీకృష్ణ. చూడండి ఎలా అల్లరి చేస్తుందో చిన్నపిల్లలా అంది అలౌకిక. పాపం మంచమ్మాయండి అన్నాడు శ్రీకృష్ణ. అంతేనండి, నేను అందరికీ నచ్చుతాను, ఒక్క మా అక్కకు తప్పితే అంటూ నవ్వింది శ్రీవల్లి. ప్లీజ్ కాస్త నిశ్శబ్దంగా ఉండండి అంది మళ్ళీ వెనకమ్మాయి. సినిమాలో నుంచి సీన్ స్టార్ట్ అయ్యింది. హీరో హీరోయిన్స్ రొమాన్స్, అదే మంచి సమయం అనుకున్నాడు శ్రీకృష్ణ.
I love you Aloukika అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టేశాడు సమాధానం కోసం చూడకుండా. బావా మీరు సూపర్ మీరు అంటూ అరిచింది శ్రీవల్లి. ఏంటి నీ అరుపులు, పిచ్చిగాని పట్టిందా అంది అలౌకిక. అయ్యో వెనక వాళ్ళ గోల పడలేక హీరో హీరోయిన్స్ రొమాన్స్ సీన్ అప్పుడు కళ్ళు మూసుకున్నా, ఇదంతా నా ఊహా చిత్రమా, సరిపోయింది అని అనుకుంటూ శ్రీకృష్ణ వైపు చూసింది. చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు శ్రీకృష్ణ సినిమా. శ్రీవల్లి మాటలకు శ్రీవల్లి వైపు చూశాడు శ్రీకృష్ణ. మీరు చూడండి సినిమా అందుకేగా వచ్చింది, టికెట్ డబ్బులు వేస్ట్ అవుతాయంటూ చిన్నగా నసిగింది శ్రీవల్లి. నీతో సినిమాకొచ్చాను చూడు, నన్ను నేను అనుకోవాలంది అలౌకిక కోపంగా శ్రీవల్లిని చూస్తూ చిన్నగా. అతనొక దద్దోజనం, అందులో మిరియాలు నువ్వు సరిపోయారు, దొందు దొందే అని మనసులో ముద్దుగా తిట్టుకుంది శ్రీవల్లి. స్కూటీలో గాలి తగిలింది, గాలి తగ్గింది, నువ్వు శ్రీకృష్ణ గారి బైక్ మీదరా అంది శ్రీవల్లి. నువ్వు వెళ్ళొచ్చుగా అంది అలౌకిక చిన్నగా. వెళ్ళమంటే దర్జాగా వెళ్తాను, దారిలో అతని నడుం గట్టిగా పట్టుకొని వాటేసుకుంటాను, ఆపై నాకు ఏమనిపిస్తే అది చేసేస్తాను. అసలే చూసింది మంచి రొమాంటిక్ మూవీ, అందులో మంచి అందగాడు, బైక్ వెనక కూర్చోవాలి, దానిలో స్పీడ్ బ్రేకర్స్, అబ్బా తలుచుకుంటేనే ఒళ్ళు పులకరించిపోతుంది అని చిన్నగా అలౌకికతో అని ఓకే ఓకే అక్క అలాగే అంది. ఏం అక్కర్లేదు, నోరు మూసుకో, నేను వెళ్తాలే, నువ్వు చేసే దల్లరి పనులు అనుకోరు, ఇంకో రకంగా అనుకుంటారు మనల్ని, మన పరువు గంగలో కలిసిపోతుంది తల్లి, నీకు నమస్కారం అంటూ వెళ్ళి విషయం చెప్పి శ్రీకృష్ణ బైక్ ఎక్కింది అలౌకిక. శ్రీవల్లి శ్రీకృష్ణ వైపు చూసి కన్ను కొట్టి లాగించండి బైక్ అన్నట్టు సైగ చేసింది. వామ్మో స్పీడ్ బ్రేకర్లు, భుజం మీద చేయి వేయక తప్పదు అని ఆమె ఆలోచించుకునే లోపే స్పీడ్ బ్రేకర్లు రావడం, స్పీడ్గా బండి నడపడం, అనుకోకుండా శ్రీకృష్ణ భుజంపై చేతులు అలౌకిక వేయడం అన్నీ జరిగిపోయాయి క్షణం మాత్రంలో. పర్లేదు పెట్టుకోండి, ఒక్కచోట స్పీడ్ తగ్గించడం కుదరదు అన్నాడు మనసులో ముచ్చటపడుతూ శ్రీకృష్ణ. చూడకుండా బండి ముందు టైర్ ఒక గుంతలో పడింది. అందులో నీళ్లుండేసరికి సరికి రోడ్డు పక్కగా ఉన్న వారిపై చిందాయి ఆ నీళ్లు. గర్ల్ ఫ్రెండ్ని వెనకే కూర్చోబెట్టుకుంటే చాలు ఒళ్ళు తెలియదు కుర్రకారికి అంటూ తిడుతుంది ఒక ఆంటీ. తిడితే తిట్టింది కానీ ఆ మాట శ్రీకృష్ణకు చాలా వినసొంపుగా ఉంది. అలౌకికకు పాపం ఆమె మీద నీళ్లు పడ్డాయని బాధపడింది. సుజాత శ్రీవల్లి మాట్లాడుకుంటున్నారు కూర్చుని. అబ్బా ఏదేమైనా మీరు మీ అబ్బాయిని సరిగ్గా పెంచలేదా ఆంటీ, ఈ కాలంలో కుర్రాళ్ళు ఎలా ఉంటున్నారు అసలు. అబ్బే ఆ లక్షణాలు ఏవీ లేదు, మూవీకి తీసుకెళ్ళాను, లవ్ మూమెంట్స్ ఏమైనా వస్తాయనుకున్నా ఇద్దరిలో. అబ్బే లేదు, కూర్చునే కుర్చీలకైనా ఏమైనా చలనం వస్తుందేమో కానీ వీళ్ళిద్దరికీ రాదాంటీ అంటూ బాధపడిపోయింది శ్రీవల్లి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి.
రండి మీ అబ్బాయి రూమ్లోకి ఒకసారి అంటూ లోపలికి వెళ్ళారిద్దరు. టేప్ రికార్డర్ ఆన్ చేసింది. ఏం ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. అబ్బో ఈ పాటతో లవ్ పాఠాలు నేర్చుకుంటే మీ అబ్బాయి ఉండండి వస్తా అని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక క్షణంలో వచ్చింది టేప్ రికార్డర్తో. వేరే క్యాసెట్ పెట్టింది. ప్రేమ గీమ తసాదియా పక్కన పెట్టు, వన్ టూ త్రీ ఫోర్ వయ్యారంగా పట్టే పట్టు, ఇలాంటి పాటలు ఉండాలి కుర్రాల గదిలో. పైన రెడ్ రోజెస్ రెడ్ రోజు ఇక్కడ చిన్న ఫ్లవర్ పాట్లో పెట్టండి అని తను తెచ్చిన ఒక అందమైన అమ్మాయి ఫోటో తగిలించింది గోడకి శ్రీవల్లి. క్రమశిక్షణగా బెడ్ సర్దడం కాదు, పక్కన ఒక లాంగ్ పిల్లో ఉంచాలి ఇలా అంటూ దివాన్ కాట్ పిల్లో మంచం మీద పెట్టింది శ్రీవల్లి. అక్కకు వేరే పెళ్లి చూపులకు వచ్చేటట్టున్నారు, ఈలోపు శ్రీకృష్ణ గారు చెప్పేస్తే బాగుంటుంది తన మనసులో మాట అంది శ్రీవల్లి. మీరేమనుకోనంటే ఒక మాట ఆంటీ అంది శ్రీవల్లి. చెప్పరా, మనిద్దరం ఫ్రెండ్స్ ఇప్పుడు అని నవ్వింది సుజాత. మీ అబ్బాయి దద్దోజనం అంటూ పడి పడి నవ్వింది శ్రీవల్లి. నిజంగా నువ్వు దద్దోజనం అన్నాక నాకు ఒక సంగతి గుర్తొస్తుంది శ్రీవల్లి అంది సుజాత. ఏంటాంటీ అంటూ కళ్ళు పెద్దవి చేసి చూసింది శ్రీవల్లి. వీడు కడుపులో ఉన్నప్పుడు నాకు దద్దోజనం అంటే చాలా ఇష్టంగా ఉండేది, ఎక్కువగా అదే తినేదాన్ని అని చెప్పింది సుజాత. మరింకేం, దద్దోజనం లక్షణాలు అలా వచ్చాయన్నమాట అంటూ పకపక నవ్వింది శ్రీవల్లి. పైగా మీ అంకుల్ గారు ఉద్యోగ పని మీద వేరే ఊర్లో ఉన్నారు, నా దగ్గర లేరు తొమ్మిది నెలలు అంది సుజాత. ఓ అయితే మీరు విరహిన ఉన్నారు, అందుకే మీ అబ్బాయి కడుపులో ఉన్నప్పుడు ప్రేమ మాటలు ఏమీ వినలేదు, నేర్చుకోలేదు. ప్రస్తుతానికి ఇప్పుడు ఆ బాధ్యత అంతా నానెత్తిన వేశారు మీరు అంది పెద్ద వేదాంతిలా శ్రీవల్లి. పకపక నవ్వింది సుజాత. శ్రీకృష్ణ పక్క క్యాబిన్లో కొత్తగా ఒక అమ్మాయి జాయిన్ అయ్యింది. పేరు అలేఖ్య. జాయిన్ అయిన దగ్గర నుంచి శ్రీకృష్ణ వైపే ఆ అమ్మాయి చూపులు. చూస్తున్న ప్రతి వాళ్ళు నేను చూడకుండానే పడిపోతున్నారు. పదిహేనేళ్లుగా నేను చూస్తున్న అలౌకిక మాత్రం కనులలో కొంచెం ప్రేమ మాత్రమైనా కనబరచదు. శ్రీకృష్ణ గారు ఒకసారి చూడండి అంది అలేఖ్య. వెనక్కి తిరిగి చూశాడు శ్రీకృష్ణ. రేపటిదాకా తమరి దర్శనం ఉండదు కదా, ఒకసారి దర్శించుకుందామని అని నవ్వింది అలేఖ్య. వామ్మో చాలా ముదురనుకున్నాడు శ్రీకృష్ణ. అసలు నా పట్ల ఏ ఉద్దేశం ఎందుకు కలగడం లేదు అలౌకికకు. ఎన్నోసార్లు ఆమెను ఇబ్బంది లేకుండా ఇంటికి చేర్చాను, నా గుండెల్లో గుడి కట్టాను, తనకు గుడి తలుపులు మాత్రం తెరవను అంటుంది. అలవాటుగా ఉన్న పాట నోట్లోకి వచ్చేసింది. ప్రేమ ఎంత మధురం. ఇదిగో బాబుగారు, ఎప్పుడు చూసినా అదే పాట పాడుతూ ఉంటారేంటయ్యా, ఆ పాట అంటే మీకు అంత ఇష్టమా అని అడిగింది నవ్వుతూ స్వీపర్. ఏంటి పైకి పాడానా పాట? అయ్యో రామా, ఏమైపోతున్నావురా శ్రీకృష్ణ రోజు రోజుకి. అసలు నీ పేరుకి నీ రూపుకి పడని అమ్మాయే లేదు, కానీ కావాల్సిన అమ్మాయి మాత్రం పడదే అని అనుకున్నాడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో చూసే వాళ్ళంతా ఒక కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.